ఫిలిం నగర్ బయోపిక్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భారతీయ సంస్కృతికి ప్రతిబింబంగా వెలుగొందేవే భారతీయ పండుగలు. అందులో దీపావళి ముఖ్యమైన పండుగ. జాతి, మత, కుల, వర్గ విభేదాలను మరచి అందరూ ఆనందంగా చేసుకునే పండగ దీపావళి. మనం దీపావళి జరుపుకోవడానికి గల కారణం ఏమిటంటే, పూర్వం కృతాయుగంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఉండేవాడు. హిరణ్యాక్షుడు అతి గొప్ప వరం పొందిన రాక్షసుడు. ఏ దేవుడి చేతను ఏ దేవత చేతను తనకు మరణం రాకూడదని వరం పొందుతాడు. అంతేకాక తన శరీరము చుట్టూ ఒక రక్షణ కవచమును వరంగా పొందుతాడు. ఆ రక్షణ కవచం బద్దల కొట్టాలి అంటే వేయి సంవత్సరాల పాటు నిరంకుశంగా నిద్ర ఆహారాలు మాని తనతో యుద్ధం చేసి బద్దల కొట్టాలని వరం పొందుతాడు. అలా వరం పొందిన హిరణ్యాక్షుడు ఏ దేవుడు ఏ దేవత తనని చంపలేరు గనుక ఈ మానవులు మృగాలు ఏ పాటివి అన్న అహంకార గర్వంతో భూదేవిని చేతిలో తీసుకుని సముద్ర గర్భంలో పడివేస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపం దాల్చి సముద్ర గర్భం నుండి భూదేవిని పైకి తీసుకుని వచ్చి హిరణ్యాక్షుడితో వేయి సంవత్సరాల పాటు నిద్ర ఆహారాలు లేకుండా యుద్ధం చేసి హిరణ్యాక్షుడి రక్షణ వలయం బద్దలు కొట్టి హిరణ్యాక్షుణ్ణి వధిస్తాడు. అలా వరాహ రూపంలో ఉన్న మహావిష్ణువు హిరణ్యాక్షుని వధించిన తరువాత వరాహ రూపంలో ఉన్న మహావిష్ణువుతో భూదేవి కలయిక జరగడం వలన వారికి ఒక కుమారుడు జన్మిస్తాడు. అతడే నరకాసురుడు. మనం అనుకోవచ్చు దేవుడికి దేవతకి ఒక రాక్షసుడు ఎలా పుట్టాడని. అది విధి వైపరీత్యం. వారు కలయిక జరుగు సమయం అసుర సంధ్యా సమయం, అంటే రాక్షసుల సమయం. నరకాసురుడు రాక్షసుడు కనుక తన బిడ్డకు ఏ ఆపద కలగకుండా భూదేవి మహావిష్ణువు దగ్గర ఒక వరం కోరుకుంటుంది. నా బిడ్డకు ఎవరి చేతను మరణం సంభవించకూడదని వరం కోరుకుంటుంది. అందుకు విష్ణువు తన తల్లి అయిన నీ చేతిలో తప్ప ఇంకెవరి చేతిలోనూ తనకు మరణం సంభవించదని వరమును ప్రసాదిస్తాడు విష్ణుదేవుడు. ఆ వరం తెలుసుకున్న నరకాసురుడు తన తల్లి తనని ఎలాగో చంపదని తన రాక్షస సైన్యంతో మానవులు దేవతల పైన దండయాత్ర చేస్తాడు. నరకాసురుడి అధర్మకృత్యాలకు అడ్డు లేకుండా పోతుంది. అప్పుడు ఋషులు దేవతలు అందరూ శ్రీ విష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోగా విష్ణువు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడుగాను భూదేవి సత్యభామగాను జన్మిస్తారు. నరకాసురుడి రాక్షస అధర్మ కృత్యాలను అరికట్టడానికి సత్యభామ సమేతంగా బయలుదేరతాడు శ్రీకృష్ణుడు. వారి ఇరువురి మధ్య జరిగిన భీకర యుద్ధంలో మూర్ఛ చెందినట్టు నటించి రథం నుండి క్రిందకు పడిపోతాడు. అప్పుడు సత్యభామ ఆవేశముగ్ధురాలై నరకాసురుడిని వధించి నరకాసురుడి చెర నుండి ప్రజలను సాధువులను పదహారు వేల మంది రాజకన్యలను విడిపిస్తారు. అలా కొంత సమయం తర్వాత నరకాసురుడు గత జన్మలో తన కుమారుడని తెలుసుకున్న సత్యభామ బాధపడుతూ నా కుమారుడి పేరు చిరకాలం నిలిచిపోయేలా వరం ప్రసాదించండి అని మహావిష్ణువును వేడుకుంటుంది. దాంతో శ్రీకృష్ణుడు ఈ రోజు నుంచి ఈ రోజుని నరక చతుర్దశిగా పిలువబడుతుంది అని వరం ప్రసాదిస్తాడు. నరకాసురుడి పీడ విరగడైంది అన్న సంతోషంతో ఆ మరుసటి రోజుని ప్రజలు సంబరాలు జరుపుకుంటారు. ఆ రోజు అమావాస్య కావడంతో చీకటిని బద్దలగొడుతూ ప్రజలు దీపావళి వేడుకను జరుపుకుంటారు. ప్రతి ఏటా ఆ రోజునే దీపావళి పండుగ జరుపుకుంటున్నాం. మనం దీపావళి జరుపుకోవడానికి ఈ ఒక్క కారణమే కాకుండా రెండవ కారణంగా శ్రీరాముడు రావణుని సంహరించి సీతాదేవిని తీసుకుని సతీ సమేతంగా వచ్చిన రోజు కూడా అశ్వయుజ అమావాస్య కావడంతో ఆ చీకటిని పారదోలుతూ దీపాలను వెలిగించి సీతారాములకి స్వాగతం పలికారు. కావున ఆ రోజున దీపావళి జరుపుకుంటాం అని రామాయణంలో చెప్తున్నారు. అంతేకాక మూడో కారణంగా పాండవులు తమ అజ్ఞాతవాసం ముగించుకొని అశ్వయుజ అమావాస్య రోజున తమ రాజ్యమైన హస్తినాపురానికి తిరిగి వస్తారు. దాంతో అక్కడి ప్రజలు బాణాసంచాలు కాల్చి పండగ జరుపుకుంటారు. ఆ రోజును కూడా దీపావళిగా పరిగణిస్తారు. నాలుగో కారణంగా కేరళ రాజైన బలిచక్రవర్తిని వామన అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి తలపై కాలుమోపి పాతాళంలోకి పంపిన రోజు కూడా అశ్వయుజ అమావాస్య కావడంతో కేరళ ప్రజలు దీపావళి పండగను బలి అమావాస్యగా జరుపుకుంటారు. మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో దీపావళి పండగను ఐదు రోజుల పండగగా జరుపుకుంటారు. అశ్వయుజ బహుళ త్రయోదశితో ప్రారంభమై కార్తీక శుద్ధ విదియ భగినీహస్త భాజనంతో ముగిస్తారు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.